తంజోర్ పెయింటింగ్స్ అంటే గుర్తొచ్చేది భారతి గారు.
నమస్తే అండి poornima గారు.
Thank you అండి. సో అసలు తన వర్క్ అయితే ఇంకా అల్టిమేట్ ఉంటుందండి. లాస్ట్ టైం మనం వీడియో పెట్టాం కదా, దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చి చాలా మంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు. I'm so proud of you అండి. అంటే ఒక హౌస్ వైఫ్ లాగా మీరు ఇంటి దగ్గర నుంచి చేస్తూ, అసలు ఇది కార్పొరేట్ ఆఫీస్ అండి, ఎక్కడ మంజీరా ట్రినిటీ బిల్డింగ్, అసలు ఎక్కువగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్ వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు.
Thank you అండి. అవునవును.
భారతి గారు మీరు కూడా ఆ రేంజ్లో ఇక్కడ ఫెసిలిటీస్ ఇచ్చి మీ స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారు. I'm really proud of that అండి.
Thank you.
So చాలామంది స్టూడెంట్స్ అయితే ప్రజెంట్ ఉన్నారండి. వర్ణాలయం ఆర్ట్స్ అనేసి తనకి నేను ఆల్మోస్ట్ త్రీ ఫోర్ వీడియోస్ పెట్టున్నాను. తంజోర్ పెయింటింగ్స్ అండ్ ఇంకా చాలా రకాల పెయింటింగ్స్ అయితే నేర్పిస్తారు.
అవును.
సో ఇప్పుడు మన దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు భారతి గారు?
మన దగ్గర ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి.
ఓకే, ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి, ఏ టైమింగ్స్?
ఫోర్ గ్రూప్స్ ఉన్నాయి. మార్నింగ్ లెవెన్ టు టూ ఒక గ్రూపు, టూ టు ఫోర్ ఒక group, Monday to Thursday వరకు.
Okay
మళ్ళీ సాటర్డే సండే మళ్ళీ టూ గ్రూప్స్ ఉన్నాయి.
ఓకే, సూపర్.
అలాగా మొత్తం సిక్స్ గ్రూప్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఈచ్ గ్రూప్లో ఎంతమంది ఉంటారు?
ఈచ్ గ్రూప్లో ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారండి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక గ్రూప్ అయితే నడుస్తుందండి. వీళ్ళందరూ జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అయిందండి?
వన్ మంత్ వన్ మంత్ అయింది.
వన్ మంత్ అయింది. సో ఇప్పుడు ఏ ఏమేమి నేర్చుకున్నారు వన్ మంత్లో?
వన్ మంత్లో ఫస్ట్ బేసి బేసిక్ ఏమేమి వస్తుందో కర్టన్స్ అవన్నీ మీది చూపివ్వండి, మీది లేకుండా జస్ట్ మీది బుక్ బుక్ తేలేదు మేడం కట్ చేయి.
సో ఓకే, సో తెచ్చిన స్టూడెంట్స్ నేర్పిస్తున్నారు.
ఇది అవునవును
ఓకే, సో ఇదేంటండి అసలు?
అది చూపించండి. ఇది దక్షిణామూర్తి. ఇది వీళ్ళు ఫస్ట్ ఒక బోర్డు వేస్తాము అంటే సిక్స్టీన్ బై ట్వంటీ దక్షిణామూర్తి నేర్పుతున్నాము.
ఆహా, ఓకే,
ఇవి స్టార్టింగ్ అలా ఉంటుంది అనమాట. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ నుంచి
అంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చి జాయిన్ అయితే ఈ విధంగా.
ఇలా ఉంటుంది. వర్ణాలయం అనేసి టాంజూర్ పెయింటింగ్స్ది.
సూపర్.
ఇవన్నీ మొత్తం మెటీరియల్తో సహా ఇస్తున్నాము.
ఓకే, అంటే బేసిక్ నుంచి వాళ్ళకి ఏం తెలియకపోయినా.
బేసిక్ నుంచి. అవునవును.
ఓకే, సో ఫస్ట్ ఇట్లా పువ్వులు చేయడము.
ఇది ఈ గార్లాండ్స్ అట్లా ఇవి కాదు, ఇది యాక్చువల్లీ ఇది ఇది ఫస్ట్ నుంచి, ఇది తర్వాత నెక్స్ట్ మంత్ వచ్చింది sarees.
ఓకే, తర్వాత వచ్చింది.
ఇవన్నీ ఇలానే ఫిగర్స్ గీసి ఫిగర్స్లోనే చూపిస్తున్నాం sarees ఎలా వేయాలి అని. సో గార్లాండ్స్ అన్నీ చేపించాను.
ఓకే,
తర్వాత sarees సరస్వతికి ఏ కలర్ వస్తుంది ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ వేశారు.
ఇది చూడండి, ఇది గార్లాండ్స్ స్టార్టింగ్లో ఇవి నేర్పిస్తారు.
గార్లాండ్స్ అన్నీ ఇలాగా కర్టన్స్ అన్నీ వస్తాయండి. ఇవన్నీ తన దగ్గర బాగుంది చూద్దాం.
ఓకే, అన్నీ చూపిద్దాము. ఇది వన్ ఆఫ్ the client మన స్టూడెంట్ నేర్చుకున్నదండి. సో పక్కన ఈ తలగడలు అంటే తాంజోర్ పెయింటింగ్స్లో ఏమేమి వస్తాయో.
అన్నీ టాంజూర్ పెయింటింగ్స్లో ఏమేమి వస్తాయో మనకి ఏ టు జెడ్ వచ్చేస్తాయి అన్నమాట ప్రతి ఒక్కటి.
ఓకే, సో ఇది వన్ ఆఫ్ the స్టూడెంట్. ఇదండి ఇప్పుడు.
ఇది ఇలాగే అవుట్లైన్ గీసాక ఇలా మొత్తం రెడ్ కలర్ పెన్ తోటి వేసేసుకొని ఫస్ట్ బేస్ కలర్ ఇచ్చుకుంటాము. తర్వాత అంతా one by step by step by step by చేసుకుంటూ వస్తారు వీళ్ళదంతా.
సో ఈ బ్యాచ్లో ఎక్కువ మంది దత్తాత్రేయని
ఇప్పుడు ఇంకా ఇది దక్షిణామూర్తి.
So I'm so sorry, Dakshinamurthy.
దక్షిణామూర్తిని వేస్తున్నారు అందరూ.
ఓకే, సో మీరు ప్రతి ఒక్క బ్యాచ్కి మీరు ఉంటారు.
ప్రతి ఒక్క బ్యాచ్లో ఉంటాను నేను.
సో భారతి గారు తన కోడలు గారు ఇద్దరు ఇక్కడ ఉండి వాళ్ళకి చూసుకుంటున్నారండి. ఇది ఒక రూము, ఇంకా అట్లాంటివి ఒక రెండు మూడు రూమ్స్ ఉన్నాయి. So morning batch, afternoon batch ఇలా రన్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి మంజీరా ట్రినిటీ బిల్డింగ్.
ట్రినిటీలో
ఎక్కడంటే మనకి నెక్సస్ మాల్ కొంచెం దగ్గరలో ఉంటుంది, లూలు మాల్కి పక్క బిల్డింగే అనమాట. సో ఇందులో మీకు స్క్రీన్ మీద భారతి గారి నెంబర్ ఉంటుంది. సో తను వేసిన పెయింటింగ్స్ అన్నీ నేను ప్రీవియస్ వీడియోలో చేపి చాలానే చూపించాను కదా.
ఇప్పుడు సురభి కూడా కొత్తగా చేసాము, చాలా బాగుంది, అది కూడా చూపిస్తాము మేము.
ఎస్ మేడం, ఎక్కడుంది చూపిద్దామా?
Last room
okay, so madam ఎవరైనా మాట్లాడతారా భారతి మేడం గురించి? అక్కడి నుంచే మాట్లాడొచ్చు మీరు. వన్ ఆఫ్ the student అండి, ఇక్కడ నేర్చుకుంటున్నారు మేడం.
యా, భారతీ మేడంది యూట్యూబ్లో నేను యాడ్ చూసి క్లాస్ జాయిన్ అవ్వడం జరిగిందండి. వన్ మంత్ నుంచి from the basics we are learning everything, curtains and sarees, foldings, everything.
Okay,
Features అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావాలనేసి మేము అడ్వాన్స్ కోర్స్ జాయిన్ అయ్యాము. సో ఆల్మోస్ట్ వన్ మంత్లో చాలా వరకు వర్క్ నేర్చేసుకున్నాం మేము.
సూపర్ అండి. సో మీరు టూ మంత్స్ కోర్స్ జాయిన్ అయ్యారా?
Yeah, advance course Join అయ్యాను.
three months.
సో ఏంటి మేడం మీ గోల్ ఏంటి, ఎందుకోసం నేర్చుకుంటున్నారు?
యాక్చువల్లీ తంజోర్ పెయింటింగ్ అంటే ఇవాళ రేపు చాలా క్రేజ్ ఉంది మార్కెట్లో. సో ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుడి రూమ్లో పెట్టుకోవాలని, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలని కానీ అది చాలా కోరుకుంటున్నారు.
అవును,
సో ఆ వర్క్ నేర్చుకుంటే మనకి కూడా ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా మనం కూడా ఇండిపెండెంట్ కావచ్చు. At the same time
obviously అండి, మనం ఎక్కడెక్కడికో పోయి జాబులు చేయకుండా.
ప్లస్ ఏంటంటే నేను చాలా వరకు ఇంతవరకు నేను కూడా ఆర్ట్ ఫీల్డ్లోనే ఉన్నాను, చాలా ఆర్ట్ ఫామ్స్ చూశాను.
ఓకే,
భారతీ మేడం ఒక ఈ తాంజోర్లో సంథింగ్ నాకు స్పెషల్ అనిపించింది రియల్లీ, ఎందుకంటే నేను చాలా తాంజోర్ పెయింటింగ్స్ మార్కెట్లో చూశాను.
ఎస్, ఓకే మ్యామ్.
సో ఫీచర్స్ అంతా చాలా నీట్గా ప్రాంప్ట్గా ఉంది. సో అది నచ్చి నేను క్లాస్ జాయిన్ అవ్వడం జరిగింది.
పెద్ద పెద్ద అకాడమీస్లో ఏంటంటే గ్రూప్గా అందరికీ, ఇక్కడ అలా కాదు, మీకు ఏ డౌట్ ఉన్నా ఈచ్ అండ్ సింగిల్ పర్సన్కి కూడా.
అది మేడం మాకు అన్ని చెప్తారు.
Yes,
so మనం ఎందుకంటే డ్రాయింగ్ కూడా చాలా అవసరమే ఆర్ట్ ఫామ్స్ కూడా. ఫ్రమ్ the beginning నేర్చుకుంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక కోర్స్ ఫినిష్ చేసిన వాళ్ళం.
thank you so much for the feedback ma'am.
Yes, thank you.
So మీరు కూడా ఎవరైనా ఇట్లా
ఇంకోటి ఏంటంటే పిల్లలు వేసిన పెయింటింగ్సే మళ్ళీ మన వర్క్షాప్లో వీళ్ళందరూ వచ్చి కూర్చొని ఆర్డర్స్ కూడా మనమే తీసుకొని మనమే వీళ్ళ చేత వేయించి వాళ్ళ యొక్క వర్క్ని మనం వాళ్ళకు అమౌంట్ శాలరీ వైజ్గా ఇచ్చేలాగా కూడా మేము ప్రమోట్ చేస్తున్నాము.
భారతి గారు మనం అట్లా ప్లాన్ చేసాం కదా యాక్చువల్గా.
అదే అవునవును,
నిజానికి ఇప్పుడు చాలామంది ఆ సోర్స్ లేక, ఆ మార్కెటింగ్ సోర్స్ లేక ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళు అందరూ వాళ్ళకి వాళ్ళు ఓన్గా చేసుకోలేకపోవచ్చు.
Yes,
ఎలా సేల్ చేయాలి, ఎలా చేయాలి అనే డౌట్స్ మీకు ఉంటాయి. ఆ డౌట్స్ మీకు అస్సలు అవసరం లేదు. మనం ఇలా పెట్టామంటే అలా అయిపోతూ ఉంటాయి, మనం చెయ్యాలి అంతే కూర్చొని.
నమ్మకం ఉండాలి ఆ చేసే పర్సన్.
అది
అంతే.
ఇప్పుడు ఎవరో ఒకరు చేసేస్తే అందులో గోల్డ్ వాడతారు, అది ప్యూరా కాదా అనేది ఎవరికీ అర్థం కాదు.
డౌట్ వస్తుంది,
ఒక సంవత్సరం తర్వాత కానీ అది నల్లబడిపోతుందా బాగుంటుందా అని తెలియదు. భారతి గారు ఏంటంటే తన మెటీరియల్ ఇచ్చి వర్క్ అది చేయించుకుంటారు కాబట్టి ఎవరైనా కొనేవాళ్ళు కూడా హ్యాపీగా మీరు విత్ ట్రస్ట్ తోటి చేయొచ్చండి.
చేయొచ్చు.
తనైతే బ్రాహ్మిన్సే, తన వర్క్ అయితే నాకు చాలా ఇష్టం. అంటే ఆ ప్యూరిటీ ఉంటుంది చూడండి, మనీ మైండెడ్ లాగా కాకుండా ఒక ప్యూర్ మనకి ఒక సోల్ దీనిలాగా అనమాట. తన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిజంగా నేర్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేర్పించాలి అనే సదుద్దేశంతో తను చేస్తారండి. ఇంకా కొంతమంది స్టూడెంట్స్ అవతల కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కలుద్దాము.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటుందండి ఈ ఆఫీస్లో?
Three months three months ఇంకా త్రీ మంత్స్ అనుకున్నాము, చాలా మంది వస్తూనే ఉన్నారు, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
ఇక్కడ కంటిన్యూ అవుతూనే ఉంది.
ఇంకా చూడాలి.
ఓకే, సూపర్ అండి.
ఇంకా వీళ్ళు కూడా అంతా వన్ మంత్ కంప్లీట్ అయిన వాళ్ళే.
పర్ఫెక్ట్గా గీయలేది ఎగ్జామ్ చేయడానికి ఈ ముక్కు
సార్ కొత్తగా జాయిన్ అయ్యారు, స్టార్టింగ్ జస్ట్
జాయిన్
నిన్నే నిన్నే జాయిన్ అయ్యాను.
నిన్ననే జాయిన్ అయ్యారు
నిన్నేనా? ఏం నేర్చుకున్నారు ఫస్ట్ డే మీరు?
నిన్న
జస్ట్.
ఫస్ట్ డే అంతా కూడా లైన్స్ ఇంకా ఫ్లవర్ డిజైన్స్ అవి నేర్పించారు.
ఓకే
బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
ఓకే,
ఏ అవును,
ఓపిక్గా చెప్పారు, చాలా ఓపిక్గా చెప్పారు.
అది ఇంపార్టెంట్ కదా. పూలమాలలు నేర్పిస్తారు, లైన్స్ నేర్పించాక ఇవి.
ఆ అమ్మాయి వచ్చేసిందా డైరెక్ట్ వీడియోలో?
గార్లాండ్స్, తర్వాత sarees,
ఓకే
కాల్ చేశారా?
శారీ డిజైన్స్.
ఓకే, నైస్. ఇక్కడ వరకు వచ్చింది.
ఇదో అక్కడ కూడా ఫస్ట్ నుంచి చూపియండి, రంగులు రంగుల్లో వేసేసారు మేడం.
ఓకే,
తను ఇప్పుడు మారుతుంది.
సో ఇది నేర్చుకున్నాక మంచి పెయింటర్స్ కూడా అవుతారనమాట వీళ్ళు.
నాది ప్యాలెట్, ఇంకేముంది నాది వాటర్ బాటిల్.
సో మీకు నచ్చిన కలర్స్ వేసారా?
ఎవరికి ఏది నచ్చితే అది.
ఓకే, సో ఇప్పుడు అదే విగ్రహాన్ని పెద్దగా చేసుకొని.
నా బోర్డ్ మేడం అక్కడ పెట్టారు.
ఓకే, వీళ్ళు ఎన్ని రోజుల్లో పర్ఫెక్ట్ అవుతారు భారతి గారు? లైక్ మీలాగా ఒక పెయింటింగ్ చేసి
ఓకే,
Three months three months
అమ్మగలరు.
నేను రాసుకున్నాను.
ఓకే, సో ఈ ఫీజు వివరాలు ఏమైనా చెప్తారా?
ఫీజు వివరాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి విత్ మెటీరియల్తో కలిపి సిక్స్టీ థౌజండ్ తీసుకుంటున్నాము
మార్కర్ పెన్
ఎన్ని రోజుల కోర్స్కి?
త్రీ మంత్స్కి.
Three months. అసలు
Weekly two days three hours ఉంటుంది క్లాస్.
ఓకే, నిజానికి ఇది చాలా మీకు ఇంకా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో అయితే కాస్ట్ ఎక్కువే తీసుకుంటారండి.
తను తీసుకున్నారు.
ఇక్కడ ఇప్పుడు తను రన్ చేస్తున్న ఈ
ఒక్క ఒక సింగిల్ ఫిగర్ నేర్పడానికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నారండి ఒక్క సింగిల్ ఫిగర్ నేర్పడానికి.
నా తెలిసింది ఇక్కడ తీసుకుంటాను నేను దీని మీద పేరు రాయమంటున్నా.
మేము ఇట్లా సింగిల్ ఫిగర్ నేర్పిస్తూ కూర్చోవాలంటే మనం బాగా సంపాదించవచ్చు. కానీ మాకు మాకు కావాల్సిందంతా ఎవరైతే బాగా వేయగలుగుతారో వాళ్ళకు మేము
అవును, రేపు ట్రేస్ ఇస్తారు కదా, అదొకటి తీసుకుంటాను నేను.
వాళ్ళకి
రేపు
ప్రమోట్ చేసి వర్క్
కావాల్సిన
ఇది మీరు ఉంచేసుకోండి కొంచెం, నేను ఆల్రెడీ
ఇవ్వాలనుకుంటున్నాం. కాబట్టి ఓన్లీ సిక్స్టీ థౌజండ్కి ఫుల్ కోర్స్ మేము నేర్పుతున్నాము.
సూపర్ అండి, నైస్.
అది
సో అటు పక్కన ఇంకొక మేడం కూడా బాగా వేశారండి. సో మీరు కూడా కొంచెం చూపిస్తారండి.
ఇట్లాగే చేసేసేయండి.
నైస్, సేమ్ అండి, సేమ్ భలే
సార్ మళ్ళీ చూపించరా ఈ హడావిడి
అందుకే అందుకే ఇలా ఇక్కడ కరెక్ట్ సెంటర్ పెట్టుకో.
ఉన్నాయి కలర్స్ అవి. ఓకే, ఎన్ని రోజుల్లో వేయగలిగారు ఇలాంటివన్నీ మీరు?
ఉంటున్నావా?
ఇలా
ఉందాము.
ఇది వన్ డే
ఏమైంది?
ఇలా లోటస్ మాదిరి
వన్ క్లాస్
కలర్స్ తీసుకున్నావా?
ఇది ఇలా అనేసి అంతే.
ఎక్సలెంట్. ఇప్పుడు ఇలాంటి మన శారీ మీద కూడా పెయింటింగ్ లాగా కూడా వేసుకోవచ్చా?
ఇది మళ్ళీ వాష్ చేసి ఈ క్లాత్ తుడిచేసి తుడిచేసి దీన్ని ఇలాగే అనేసి
అసలు ఎంత ఛార్జ్ చేయొచ్చు ఈ హ్యాండ్ పెయింటింగ్లకి? మంచిగా ఉందండి.
అనేసి మళ్ళీ ఇలా అనాలి.
ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ టైమే ఇలా వచ్చింది.
ఇంతే అనేసి అంతే. ఇంక మళ్ళీ ఇంక ముందుకు వెళ్ళకు, ఇక్కడికే డ్రాప్ చేసేసి అంతే.
నైస్, బాగా చేస్తే ఇంకా బాగుంటుందా? ఇదే భలే ఉన్నట్టు అనిపిస్తుంది మాకైతే.
మళ్ళీ ఇది తీసుకో, ఇదిగో ఇలా సెంటర్ పెట్టుకో, ఇలా పెట్టి ఇలా నేను నేర్పిస్తాను.
సో ఇలా గార్లాండ్. ఓకే
త్రీ మంత్స్ చక్కగా బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మేము తప్పకుండా చెప్తామండి. ఎవరైనా సరిగ్గా చేయలేము అనేది ఉంటే మాత్రం నేను వాళ్ళకి చెప్పలేను.
ఓకే ఓకే,
బాగా అంటే ఇప్పుడు నాకు వరకు వచ్చిన స్టూడెంట్స్లో ఏ ఒక్కరు జస్ట్ స్టార్టింగ్ అసలు బ్రష్ కూడా పట్టలేని వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా బాగా మూవ్ అయిపోయారు.
ఎన్ని గంటలు ఉంటుంది కోర్స్ ఇది?
త్రీ అవర్స్ ఉంటుంది every morning batch ఒక three hours, afternoon batch three hours ఉంటుంది మనకు, Weekly twice.
Three hours, weekly twice. Next బ్యాచెస్ ఉన్నాయి.
బ్యాచెస్ ఉన్నాయి, సిక్స్ బ్యాచెస్ ఉన్నాయి.
యా యా చాలా బాగా అండి. చాలా అసలు I'm so happy for you Bharati గారు.
Thank you.
ఒక ఇంట్లో నుంచి తను అంటే తనకి ఫస్ట్ నేర్పించాలి అందరికని పట్టుదల.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను poornima గారికి thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఇంట్లోనే చేసి ఇంట్లోనే నేను పెయింటింగ్స్ ఇచ్చేదాన్ని. నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి. చాలా ఆర్డర్స్ వచ్చాక నా నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను. సో ఆ టైంలో నేను ఎలా చేయాలి ఏంటి అనే ఐడియా వచ్చింది నాకు. సో నేను ఎందుకు నా స్టూడెంట్స్ నేను ఎందుకు బిల్డప్ చేసుకోకూడదు, వాళ్ళకి ఎందుకు నేను వర్క్ ఇవ్వకూడదు అని ఒక ఇది వచ్చేసి ఐడియా వచ్చి నేను ఎలా చేయాలి అనుకునే టైంలో నాకు poornima గారి వీడియోస్ చూశాను నేను. నచ్చి అప్పుడు poornima గారిని కాంటాక్ట్ అయ్యానండి. తర్వాత చాలామంది స్టూడెంట్స్ నాకు poornima గారు ఇచ్చారు, చాలా సంతోషము. దాంతోపాటు పిల్లలు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. అసలు ఒక్కొక్కరైతే అద్భుతంగా గీస్తున్నారు. అసలు గార్లాండ్స్ కానీ పిల్లోస్ కానీ ఒక్కొక్క కలర్స్ చాలా చక్కగా చేసుకొస్తున్నారు.
సూపర్ అండి.
మనకు త్రీ మంత్స్ తర్వాత ఒక పెద్ద బిల్డప్ వర్క్షాప్ ఒకటి స్టార్ట్ అవుతుందండి. ఎవరికి ఎన్ని కావాలన్నా మా స్టూడెంట్స్ మేము అందరం కలిసి వేసి ఇవ్వగలం. టైం టు టైం మేము అందివ్వగలం అందరికీ.
ఎస్, సో అది కూడా తంజావూర్ పెయింటింగ్స్లో వేసే ఆ గోల్డ్ లీఫ్ అది ఉంటుంది కదా, అది కూడా ప్యూరిటీని బట్టి కూడా రేట్లు ఉంటాయట. తనైతే ఒరిజినల్ క్వాలిటీనే చేసిస్తారు. మీ ఇంటికి కూడా ఏదైనా మీరు చేయించుకోవాలి అనుకుంటే తనకు ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్ the best అండి all students and Bharati గారు.
Thank you, thank you.
Thank you for watching. మీరు కూడా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే డెఫినెట్గా భారతి గారిని కాంటాక్ట్ అవ్వండి.